Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది జీవన చైతన్యాలు జరుపుకునే సత్యనారాయణ స్వామి వ్రతానికి జ్యోతి సూర్యాలు కూడా వస్తే బావుండు అని వ్రతం గుళ్ళో జరిపిద్దామని సునందాతో చెప్తుంది. ఆనంది గుళ్ళో వ్రతం జరిపిద్దామని చెప్పడంతో సునంద కూడా సరే నీ ఇష్టం అంటుంది. దాంతో ఆనంది చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది. ఎలాగైనా రేపు జ్యోతి సూర్యాలు గుడికి తీసుకురమ్మని చెప్పి సింహాద్రికి ఫోన్ చేసి చెప్తుంది. ఇక సింహాద్రి కూడా గట్లనే బిడ్డ, లాయరమ్మ సూర్యసార్లు చాలా సంతోషపడుతుర్రు, ఎట్లాగో వాళ్ళ కూతురు పెళ్ళి దగ్గరుండి చేయలేదు, కనీసం ఈ వ్రతమైన కల్లారా చూస్తారు, నేను తప్పకుండా తీసుకొస్తాను అని సింహాద్రి అంటాడు. ఉదయం కాగానే సునంద కుటుంబం మొత్తం కూడా గుడికి సత్యనారాయణ స్వామి వ్రతం జ జరిపించడానికి వెళ్తారు. పంతులు గారు కూడా వ్రతానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అప్పుడే సునంద ఆనందితో, ఏంటానంది ఇంకా మీ అమ్మా నాన్నలు రాలేరేంటి అని అంటే అప్పుడు ఇక ఆనంది వస్తున్నారంట అత్తయ్య, ఇందాకే ఫోన్ చేశాను అని అంటుంది. కాసేపటి తర్వాత సింహాద్రి పద్మమ్మలు ముందుగా గుడికి వస్తారు. వాళ్ళు గుడికి రాగానే సునంద ఆనంది అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక సునంద సింహాద్రి వాళ్ళు కూడా వచ్చారు. పంతులు గారు ఇక మీరు పూజ మొదలు పెట్టండి అని సునంద చెప్పగానే ఇక పూజ మొదలవుతూ ఉంటుంది. ముందుగానే సింహాద్రి ప్లాన్ చేసి జ్యోతి సూర్యాలని కాసేపు ఆగి రమ్మని చెప్పడంతో పూజ జరుగుతూ ఉంటే జ్యోతి సూర్యాలు కూడా అక్కడికి వస్తారు. జ్యోతి సూర్యాలు అక్కడికి వచ్చేసరికి అక్కడ జీవన చైతన్యాలు ఆనంది ఆదిత్యాలు వ్రతం చేస్తూ ఉండడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జ్యోతి అయితే జీవనాన్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. జ్యోతి వాళ్ళు అక్కడికి రావడం చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఈ జ్యోతి వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే గుళ్ళో వ్రతం చేస్తున్నామని వాళ్ళకి తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సునంద ఆనందితో, ఏంటి ఆనంది గుడిలో వ్రతం జరుగుతుంది అని మీ జ్యోతమ్మకి ఫోన్ చేసి చెప్పావా అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య, అసలు మా జ్యోతమ్మ నాతో మాట్లాడుతుందా? అలాంటప్పుడు నేను జ్యోతమ్మకి ఫోన్ చేసి వ్రతానికి రమ్మని ఎలా చెప్పగలను అని చెప్పగానే ఇక సునంద కూడా సరే అనుకుంటుంది. ఇక పద్మమ్మ, గదే అమ్మ, లాయరమ్మకి సూర్యసార్కి గుడికొచ్చే అలవాటు ఉంది, ఆ అలవాటులో ప్రకారమే ఇక్కడికి వచ్చినట్టున్నారు అని పద్మమ్మ అంటుంది.
ఇక పంతులు గారు పూజ మొదలుపెట్టి పూజ చేస్తూ ఉంటే జ్యోతి సూర్యాలు దూరంగా ఉండి జీవన చైతన్యాల వ్రతం చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక జ్యోతి సూర్యతో, ఏమండి మన జీవనకి చైతన్య సరైన జోడే, కానీ ఆ సునంద ఇంటికి కోడలుగా వెళ్ళడమే తట్టుకోలేకపోతున్నాను అని జ్యోతి బాధపడుతుంది. ఇక సూర్య, పర్వాలేదు జ్యోతి, ఆ సునంద గారు ఒక్క మన విషయంలోనే కోపంగా ఉంటారే కానీ కోడళ్ళని కూతుర్లలా చూసుకుంటారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు అని జ్యోతి జ్యోతికి ధైర్యం చెప్తూ ఉంటాడు సూర్య. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇక వాళ్ళకి పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు పెట్టమని చెప్తారు. ఇక అది విని ఇక జ్యోతి సూర్యులైతే చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏంటండి మన కన్న కూతురు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటే మనం బట్టలు పెట్టకపోని పరిస్థితి ఏంటి అని జ్యోతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక సింహాద్రి పద్మమ్మలు ఆనంది ఆదిత్యాలకి బట్టలు పెడుతూ ఉంటారు. ఇక జీవన చైతన్యులకు కూడా మేమే బట్టలు పెడతాము అని సింహాద్రి పద్మమ్మలు పెడుతూ ఉంటే పంతులు గారు, లేదండి మీరు వాళ్ళకి పెట్టకూడదు, మీరు వాళ్ళ తల్లిదండ్రులు కాదు కదా, అలాంటప్పుడు మీరు వాళ్ళకి బట్టలు ఎలా పెడతారు? ఏ సునంద గారు మీ కోడలి పుట్టింటి వాళ్ళు ఎవరు రాలేదా అని అంటాడు. ఇక అప్పుడే ఆనంది, ఎందుకు రాలేరు పంతులు గారు, వచ్చిండ్రు, అగో మా జ్యోతమ్మ సూర్యబాబులే జీవన అమ్మా నాన్నలు అని ఆనంది చెప్తుంది. ఆనంది అలా చెప్పగానే సునంద అయితే షాక్ అయిపోయి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు, మరి ఇంకెందుకు దూరంగా ఉన్నారు, వచ్చి బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్తాడు. ఇక పంతులు గారు అలా చెప్పగానే జ్యోతి సూర్యాలు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. సునంద కోపంగా చూస్తూ ఉంటే శశికాంత్ సునంద దగ్గరికి వచ్చి, సునంద ఇప్పుడు వ్రతం ఆగిపోతుంది, అది మనకి మన పిల్లల జీవితానికి మంచిది కాదు, అందుకే ఈ ఒక్కసారికి జ్యోతి వాళ్ళ చేత జీవన చైతన్యాలకి బట్టలు పెట్టించు అని శశికాంత్ సునందతో చెప్పగానే ఇక సునంద కూడా ఆలోచించి, సరే ఇది నా ఇల్లు కాదు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని సునంద అంటుంది. సునంద అలా ఒప్పుకోగానే జ్యోతి సూర్యాలైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక దగ్గరుండి వాళ్ళే జీవన చైతన్యాలకి పుట్టింటి తరపున బట్టలు పెడతారు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. పద్మమ్మ సింహాద్రులు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. వ్రతం అంతా కూడా దగ్గరుండి చూసి జ్యోతి సూర్యాలు చాలా మురిసిపోతారు. వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత సునంద వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. జ్యోతి సూర్యాలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి కాగానే జ్యోతి వాళ్ళ ఇంట్లో రాత్రి కాగానే జ్యోతి హైమ గౌరీప్రసాద్ సూర్యాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జ్యోతి, అత్తయ్య గారు ఈరోజు జీవన చైతన్యాలని అలా వ్రతం చేసుకుంటూ ఉంటే చూడ్డానికి మా రెండు కళ్ళు చాలలేదు. వాళ్ళ పెళ్ళి ఎలాగో దగ్గరుండి చేయలేదు, కనీసం వ్రతం కళ్ళతో చూసైనాక నా మనసు ప్రశాంతంగా ఉంది. మన జీవన చాలా సంతోషంగా లక్ష్మీదేవిలా మెరిసిపోతుంది అని జ్యోతి చెప్తూ ఉంటే హైమావతి గౌరీప్రసాద్లు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏదైతేనేం మన జీవన మంచి ఇంటికే కోడలుగా వెళ్ళింది. ఆ సునంద ఒక్క తన కొడుకు విషయంలో తప్ప మన పైన తనకి వేరే పగలు ప్రతీకారాలు లేవు. మన జీవనని కంటికి రెప్పలాగే చూసుకుంటుంది అని అంటుంది. అప్పుడు జ్యోతి, అవునత్తయ్య గారు, మనం కుట్టిని అపార్థం చేసుకున్నాం. కుట్టియే ఈరోజు మేము గుడికి వచ్చేలా దగ్గరుండి వాళ్ళకి పుట్టింటి బట్టలు పెట్టేలా చేసింది. నిజంగా కుట్టిని మనం అపార్థం చేసుకున్నాం అని జ్యోతి మాట్లాడుతూ ఉంటే ఈ మాటలన్నీ కూడా ఇందుమతి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇదేంటి, నిన్నటి వరకు ఆ కుట్టిని తిట్టి శాపనార్థాలు పెట్టిన వాళ్ళు ఈరోజు మళ్ళీ ఆ కుట్టిని మెచ్చుకుంటున్నారు. అక్కడ ఆ జీవన ఏం చేసి చేస్తుందో ఏంటో అనుకొని ఇక ఇందుమతి తన ఫోన్ తీసుకొని జీవనకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన, పెద్దమ్మ ఫోన్ చేస్తుందేంటి అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇక ఇందుమతి, అక్కడ ఏం చేస్తున్నావే అని అంటే అప్పుడు జీవన, ఏముంది పెద్దమ్మ, ఈరోజే వ్రతం జరిగిపోయింది కదా, ఇక నైట్ రెస్ట్ తీసుకుంటున్నాం అని అంటుంది. నువ్వు తీరిగ్గా రెస్ట్ తీసుకో, ఆ కుట్టి ఇక్కడ మీ ఇంట్లో అక్కడ మీ అత్తవారింట్లో పెత్తనాలు చెలాయిస్తుంది అని అంటుంది. అది విని జీవన, ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే ఇందుమతి జరిగిన విషయం మొత్తం కూడా జీవనతో చెప్తుంది. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజమా పెద్దమ్మ, అమ్మా నాన్నలు అనుకోకుండా గుడికి వచ్చారు అనుకున్నాను, కానీ ఆ కుట్టి ప్లాన్తోనే వాళ్ళు ఈరోజు గుడికి వచ్చారు అని నేను తెలుసుకోలేకపోయాను. కుట్టియే మా వ్రతం వాళ్ళకి కల్లారా చూసేలా చేసింది అని మళ్ళీ కుట్టిని సానుభూతితో క్షమిస్తారేమో అని జీవన అంటుంది. ఇక ఇందుమతి, లేదు జీవన, అలా జరగడానికి వీల్లేదు. కుట్టి ఇక్కడ ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ అత్తింట్లో మాత్రం నువ్వు కుట్టి మీద పై చేయగానే ఉంది. కుట్టిని నువ్వు ఎంత తొందరగా ఇంట్లో నుంచి బయటికి పంపించేలా చేస్తే నీకు అంత మంచిది అని ఇందుమతి చెప్తుంది. ఇక జీవన కూడా, సరే పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టే సరైన అవకాశం రాగానే దాన్ని ఉపయోగించుకుంటాను అని జీవన చెప్తుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత జీవన ఇందుమతి చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కుట్టిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి పంపించేయాలి అని నిర్ణయించుకుంటుంది. ఇక అలా నిర్ణయించుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సునంద ఆఫీస్ నుండి ఇంటికి వస్తుంది. ఇక ఒక బ్రీఫ్ కేస్ నిండా డబ్బు తీసుకుని వచ్చి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆనంది ఆనంది అని ఆనందిని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే జీవన అక్కడికి వచ్చి ఏంటత్తయ్య గారు పిలిచారా అని అడుగుతుంది. జీవన అక్కడికి రావడం చూసి సునంద ఏంటి నీ పేరు ఆనందినా అని అంటుంది. అప్పుడు జీవన లేదత్తయ్య గారు అని అంటే నేను ఆనందిని పిలుస్తున్నాను, ఆనంది ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడే ఆనంది అక్కడికి వచ్చి ఏంటత్తయ్య గారు పిలిచిర్రు అని అంటుంది. అప్పుడు సునంద ఇదిగో ఆనంది, ఈ బ్రీఫ్ కేసులో ఇరవై లక్షలు ఉన్నాయి. మనం కొత్తగా కట్టబోయే ఫ్యాక్టరీకి రేపు మేనేజర్ గారికి సెటిల్మెంట్ చేసేయాలి, ఈ డబ్బుని భద్రంగా దాచు అని అంటుంది. ఇక ఆనందికి సునంద అంత డబ్బు ఇవ్వడం చూసి జీవన అయితే షాక్ అయిపోతుంది. ముందు నేను ఇక్కడికి వచ్చాను కదా, ఆ డబ్బు దాయమని నాకే ఇవ్వచ్చు కదా, ఆ కుట్టికి ఇవ్వడం ఏంటి అని జీవన కోపంగా చూస్తూ ఉంటే సునంద ఏంటి జీవన అలా చూస్తున్నావేంటి, ముందు ఇక్కడికి నేనే వచ్చాను కదా, నాకు ఇవ్వచ్చుగా డబ్బు అనుకుంటున్నావా? చూడు, నువ్వు ఇక్కడికి ముందుగా వచ్చినా కూడా నా తర్వాతి స్థానం ఈ ఇంట్లో ఆనందికే చెందుతుంది, అందుకే ఆనందికే ఈ డబ్బు ఇస్తున్నాను, పైగా ఆనంది మీద నాకు నమ్మకం ఉంది అని సునంద ఆనంది గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి జీవనాకి చాలా కోపం వస్తుంది. ఆనంది ఎందుకు అత్తయ్య గారు ఈ డబ్బు మీరే దాచొచ్చు కదా అని అంటే ఇక సునంద లేదానంది, ఈ రోజు నుండి ఇక అన్ని బాధ్యతలు నువ్వే చూసుకోవాలి అని ఆనందితో చెప్తూ ఉంటే జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆనంది సరే అత్తయ్య గారు డబ్బు దాచి వస్తాను అని చెప్పి ఆనంది ఆ డబ్బున్న సూట్ కేసు తీసుకెళ్ళి కబోర్డ్లో పెడుతుంది. జీవనాకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇదే సరైన సమయం, ఈ సునంద గారికి ఆనంది మీద ఉన్న నమ్మకాన్ని మొత్తం పోగొట్టి ఆ కుట్టిని బయటికి గెంటేసేలా చేయాలి అని జీవన అయితే ప్లాన్ చేస్తుంది. అందుకోసం సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు రాత్రి కాగానే అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. జీవన భోజనం చేయకుండా గదిలోనే ఉండిపోతుంది. ఎంత పిలిచినా కూడా జీవన భోజనం చేయడానికి రాకపోవడంతో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు.
ఆనంది వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే జీవన ఇదే సరైన సమయం, ఈరోజు అత్తయ్య గారు ఆ కుట్టికి దాయమని ఇచ్చిన ఇరవై లక్షల సూట్ కేసుని నేను మాయం చేస్తే అది ఆ కుట్టి మీదే పడుతుంది, అంత డబ్బు దొంగతనం చేసింది అని కుట్టిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. అప్పుడు ఈ సామ్రాజ్యం అంతా నాదే అయిపోతుంది అని జీవన ప్లాన్ చేసి ఇక దొంగచాటుగా దొంగ చూపులు చూసుకుంటూ ఆదిత్య వాళ్ళ గదిలోకి వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళి అక్కడ కబోర్డ్లో ఉన్న డబ్బున్న సూట్ కేసుని తీసుకొని దొంగలాగా అటు ఇటు చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా తెలియని వాళ్ళంతా కూడా మామూలుగానే భోజనం చేసి పడుకుంటారు. ఇక జీవన కుట్టి గురించే ఆలోచిస్తూ, కుట్టి ఈరోజే నీకు చివరి రాత్రి, రేపిక నువ్వు ఎక్కడుంటావో ఏంటో, ఏ చెట్టు కిందో రోడ్డు పైన ఉండి నిద్రపోవాల్సి వస్తుంది అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సునంద ఆఫీస్కి వెళ్తూ డబ్బు తీసుకెళ్ళాలి అని ఆనంది ఆనంది అని ఆనందిని పిలుస్తుంది. ఆనంది అక్కడికి వచ్చి ఏంటత్తయ్య గారు అని అడిగితే, ఆనంది నిన్న నీకు ఇరవై లక్షల సూట్ కేసు ఇచ్చాను కదా, ఆ డబ్బు తీసుకురా, ఈరోజు ఇంజనీర్కి సెటిల్మెంట్ చేయాలి అని అంటుంది. ఇక ఆనంది సరే అత్తయ్య గారు అని చెప్పి తన గదిలోకి వెళ్ళి తను పెట్టిన చోట సూట్ కేసు కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ డబ్బు ఎక్కడా కనిపించకపోయేసరికి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గిదేంది, గీ సూట్ కేస్ గిక్కడే పెట్టినే కదా, ఇప్పుడు లేదేంటి అని ఆనంది గది మొత్తం వెతుకుతూ ఉంటే అప్పుడే ఇక జీవన హాల్లోకి వస్తుంది. వెతుకు కుట్టి వెతుకు, నువ్వు ఎంత వెతికినా కూడా ఆ సూట్ కేస్ దొరకదు, ఇక నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడమే అని అనుకుంటూ ఉంటుంది. ఎంతసేపటికి ఆనంది రాకపోయేసరికి సునంద, ఆనంది ఎంతసేపు, నాకు టైం అవుతుంది అని అంటుంది. ఇక కంగారుగా ఆనంది హాల్లోకి వచ్చి బాధపడుతూ ఉంటే సునంద, ఏంటి ఆనంది ఉత్త చేతులతో వచ్చావేంటి, డబ్బున్న సూట్ కేసేది అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, అత్తయ్య గారు ఆ డబ్బు కనిపించట్లేదు అని చెప్తుంది. అది విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటి ఆనంది కనిపించకపోవడం ఏంటి, సరిగ్గా వెతికావా అని అంటే, సరిగ్గానే వెతికాను అత్తయ్య గారు, గదంతా గాలించాను, కానీ ఆ డబ్బు ఎక్కడ ఉందో కనిపించడం లేదు, నేను పెట్టిన చోట లేదు అని ఆనంది అంటుంది. ఆనంది అలా అనేసరికి జీవన, ఏంటి కుట్టి ఏమంటున్నావు నువ్వు, నిన్ననే కదా అత్తయ్య గారు నీ మీద ఎంతో నమ్మకంతో ఇరవై లక్షల సూట్ కేసు నీ చేతికిచ్చింది, మరి నువ్వు ఆ నమ్మకాన్ని ఎలా పోగొట్టుకున్నావు అని అంటుంది. ఇక జీవన అలా అంటూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. ఏంది జీవన ఏమంటున్నావు నువ్వు అంటే, ఆ డబ్బు నేనే కావాలని దొంగతనం చేశాను అంటున్నావా అని అంటే అప్పుడు జీవన, అవును కుట్టి, ఎలాగో మీ అమ్మా నాన్నలు పూర్ కదా, వాళ్ళకి ఇవ్వడానికే నువ్వు ఆ డబ్బు దొంగతనం చేసి దాచిపెట్టుంటావు అని జీవన అంటుంది. జీవన అలా అనేసరికే ఆనంది చాలా కోపం వస్తూ ఉంటుంది. జీవన మాటలు మర్యాదగా రాని అని అంటూ ఉంటే సునంద, ఏంటి ఆనంది అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా? నీకు డబ్బు కావాలి అంటే నన్ను అడిగితే ఎన్ని లక్షలైనా ఇచ్చేదాన్ని, కానీ ఇలా దొంగతనం చేయడం ఏంటి అని సునంద అంటుంది. సునంద అలా అనేసరికే ఆనంది, లేదత్తయ్య గారు నాకే పాపం తెలీదు, అసలు డబ్బు ఎలా మాయమైందో అర్థం కావట్లేదు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, చైతన్య, శశికాంత్ హాల్లోకి వస్తారు. ఇక ఆనంది బాధపడుతూ ఉండడం చూసి శశికాంత్, సునంద ఏం జరిగింది, ఆనంది ఎందుకు బాధపడుతుంది అని అడుగుతాడు. అప్పుడు సునంద, ఏం చెప్పమంటారండి, ఈ ఇంట్లో నా తర్వాతి స్థానం మన పెద్ద కోడలు ఆనందిదే అని నిన్న తనకి ఇరవై లక్షల బ్రీట్ కేస్ ఇచ్చాను, ఇప్పుడు తీరా తీసుకెళ్దాము అంటే ఆ డబ్బు కనిపించట్లేదు అని చెప్తుంది అని చెప్పగానే ఇక ఆదిత్య, చైతన్య, శశికాంత్లు షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, ఆనంది సరిగ్గా వెతికావా అని అంటే అప్పుడు ఆనంది, వెతికాను ఆదిత్య గారు, ఎక్కడా కనిపించట్లేదు అని అంటుంది. ఇక చైతన్య, ఏంటదినా పద మళ్ళీ చూద్దాం అని అంటే, వద్దు చైతన్య, నేను మొత్తం వెతికాను కానీ డబ్బు ఎక్కడా కనిపించట్లేదు అని చెప్తుంది. ఇక అప్పుడే ఇంజనీర్ కూడా సునందకి ఫోన్ చేస్తాడు. చూడు ఇప్పుడు ఇంజనీర్ కూడా ఫోన్ చేస్తున్నారు, తనకి నేను ఏం సమాధానం చెప్పాలి అని సునంద కోప్పడుతూ లిఫ్ట్ చేసి నేను వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత ఆనంది, నేను దేన్నైనా క్షమిస్తాను కానీ నమ్మక ద్రోహాన్ని సహించను, ఈరోజు నువ్వు నాకు నమ్మక ద్రోహం చేశావు, ఇక నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అని సునంద అంటుంది. సునంద అలా అనేసరికే ఆనంది, శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. జీవన మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సునంద, ఆనంది ముందు బయటికి నడువు అని చెప్తూ ఉంటే ఆనంది బాధపడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఒక్క నిమిషం ఆనంది అని అంటాడు. ఇక అది విని సునంద, ఏంట్రా ఈ అమ్మ మాటకే అడ్డు చెప్తున్నావా అని అంటే అప్పుడు ఆదిత్య, లేదమ్మా నీ మాటకి నేను ఎప్పుడూ అడ్డు చెప్పను, కానీ అసలు ఆనంది తప్పు చేసిందో లేదో నిరూపించాలి కదా అని అంటే, నిరూపించడమా ఎలా అని అంటాడు. అప్పుడు ఆదిత్య, అదే అమ్మా మన ఇంట్లో బెడ్రూమ్లో తప్ప హాల్లో మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఎక్కడ ఏం జరిగినా కూడా అందులో రికార్డ్ అవుతుంది కదా అని అంటాడు. ఆదిత్య అలా అనేసరికి జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే సునంద, గదిలో డబ్బు పోతే హాల్లో సీసీ కెమెరాల వల్ల ఏం ఉపయోగం రా అని అంటుంది. అప్పుడు ఆదిత్య, అదే అమ్మా, ఆ ఆ గదిలోకి బ్రీఫ్ కేస్తోనే బయటికి రావాలి కదా ఆ డబ్బు తీసుకున్న వాళ్ళు. అప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు మళ్ళీ బ్రీఫ్ కేస్తో బయటికి వచ్చినప్పుడు ఆ ఫుటేజ్ రికార్డ్ అయి ఉంటుంది కదా అని ఆదిత్య చెప్పగానే జీవన అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. వామ్మో, ఇదేంటి ఇప్పుడు నేను ఇరుక్కునేలా ఉన్నానే అని జీవన కంగారు పడుతూ ఉంటుంది. ఇంత మాత్రం దానికి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడం ఎందుకు ఆదిత్య గారు, ఈ ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఆ ఇరవై లక్షలు మనకేమైనా లెక్కనా అని జీవన అంటే అప్పుడు సునంద, తప్పు జీవన, అక్కడ డబ్బు ఎంత అన్నది కాదు, నమ్మకం ముఖ్యం. నమ్మకం పోగొట్టుకున్న చోట ఇక మనిషి బ్రతుకుండడం కూడా వృధా అని సునంద అంటుంది. ఇక వెంటనే చైతన్య ఆ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయి అని చెప్పగానే ఇక చైతన్య సరే మామ్ అని చెప్పి ఇక సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా అందులో జీవన ఆనంది గదిలోకి వెళ్ళి బ్రీఫ్ కేస్ని దొంగచాటుగా తీసుకువెళ్ళడం ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. జీవన కూడా ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. అయిపోయింది, ఇక నా పని అయిపోయింది, నన్ను ఈ ఇంట్లో నుంచి ఖచ్చితంగా బయటికి గెంటేస్తారు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక సునంద, జీవన ఏం ఏం చేశావు నువ్వు? డబ్బు దొంగతనం చేసింది కాకుండా అమాయకురాలైన ఆనందిపై నిందలు వేస్తావా? తనని ఇంట్లో నుంచి పంపిస్తున్నా కూడా మౌనంగా చూస్తూ ఉంటావా అని సునంద అంటూ ఉంటే ఇక జీవన క్షమించండి అత్తయ్య అని అంటుంది. ఆ మాటలు విని సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే జీవన చెంప పగలగొడుతుంది. ఈ విధంగా ఆనందిపై దొంగతనం మోపిన జీవన చెంప సునంద పగలగొట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.